Tuni తాండవ నది లోతట్టు ప్రాంత ప్రజలను కూటమి ప్రభుత్వ నాయకులు, అధికారులు అప్రమత్తం చేశారు. తాండవ రిజర్వాయర్ నీటి విడుదలతో పాటుగా భారీ వర్షాలు కురుస్తుండటంతో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
Kakinada జిల్లా Tuni పట్టణం 1వ వార్డు రెల్లి కాలనీ స్థానికులను తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు అధికారులతో కలిసి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. భారీ వర్షాలకు తాండవ రిజర్వాయర్ నుంచి నీటిని విడుదల చేయడంతో నది పొంగి పొరలుతోంది. ఏటి ఒడ్డున నివాసాలు ఏర్పరచుకున్న ప్రజలను అధికారులతో కలిసి పునరావాస కేంద్రాలకు తరలించారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ వరదలు వచ్చినప్పుడు అల్లా తనకు ఈ దుస్థితి చెప్పటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నది ఒడ్డున రిటైనింగ్ వాల్ నిర్మించి తమను ఆదుకోవాలని కోరారు. మాజీ మున్సిపల్ చైర్మన్ ఎనుగంటి సత్యనారాయణ, మల్లా గణేష్ తదితరులు మాట్లాడుతూ తమ నాయకులు యనమల రామకృష్ణుడు, యనమల దివ్య ఆదేశాల మేరకు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నామని, వారికి ప్రభుత్వపరమైన సహకారాన్ని అందజేస్తామని తెలిపారు. బంగారి నాగేశ్వరరావు, మునస అర్జున్, వీరుళ్ల శ్రీను, దాసరి నాగరాజు, బత్తిన కృష్ణ, భూపతి లోవరాజు, గుత్తుర్తి శ్రీను తదితరులు వీరితో ఉన్నారు.
పొద్దున్న 7:30కి 8:30కి వచ్చి.
నమస్కారం అండి. Tuni 1వ వార్డు రెల్లి కాలనీలో ఎవరైనా యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఇక తాండవ నది గేట్లు తెరిచారని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. అప్పటి నుంచి ఇక్కడ కింద మాకు 1వ వార్డులో రెల్లి కాలనీలో కింద పాకలు ఎక్కువగా ఉన్నాయండి. మునిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నిన్న ఎంఆర్ఓ గారు సిబ్బంది కూడా పంపించారండి. మున్సిపల్ సిబ్బంది కూడా పంపించారు. ఎందుకంటే సత్యనారాయణ గారు చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు మల్ల గణేష్ గారు ఆదేశాల మేరకు ఇక రాత్రి నుంచి ఇక్కడ ఉండిపోయామండి. ఇప్పుడు వర్షం చూస్తే ఇంకా ఇంకా ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుంది కానీ తగ్గుతలేదండి. ఇప్పటి నుంచి ఇక్కడ గోడ కడతారని అందరూ అంటున్నారండి. ఇప్పటికైనా మా అధికారులు మాకు గోడ కడతారని ఆశిస్తున్నామండి. నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి. Tuni ఇవాళ లెటర్ రావడం జరిగిందండి. ఈ లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా మేము ఎలక్ట్ చేసామండి. ఎంఆర్ఓ గారు వచ్చారండి. తర్వాత మా మున్సిపల్ చైర్మన్, మాజీ చైర్మన్ గారు సత్యనారాయణ గారు వచ్చారండి. మళ్ళ గణేష్ గారు వచ్చారండి. ఇదంతా పరిశీలించాం, ఇదంతా ఖాళీ చేయించండి. ఇక్కడ పక్కన స్కూల్ ఉంటే స్కూల్లో వాళ్ళందరికీ పునరావాసం ఏర్పాటు చేయించారండి. ఈ ఎప్పటికైనా సరే ఇది ప్రమాదకరంగా ఉందండి. ఇక్కడ నుంచి ఇది రాతి కట్టు కట్టాలని ఎమ్మెల్యే దివ్య గారికి కూడా మేము చెప్పడం జరిగిందండి. వారు కూడా సానుకూలంగా స్పందించారండి. ఈ ఏరియా అంతా రాతికట్టు కడితే మా అందరికీ బాగుంటుంది. ఈ రక్షణ గోడ కట్టడం వల్ల Tuni మొత్తం 30 వార్డులకు కూడా ఇది ప్రమాదకరంగా ఉంది కాబట్టి రక్షణ గోడ కడితే ప్రజలందరికీ సురక్షితంగా ఉంటుందండి. మేము కూడా పెద్దవారితో కూడా అందరికీ కూడా గతంలో చేసిన ఎమ్మెల్యే గారికి, మంత్రులకి కూడా ఇదివరకు పేపర్ స్టేట్మెంట్లు కూడా చాలాసార్లు ఇచ్చామండి. దయచేసి ఈ రక్షణ గోడకి కడితే మా అందరికీ Tuni మొత్తం మీద Tuni మున్సిపాలిటీకి కానీ Tuni ప్రజలకు కానీ రక్షించినట్టు అవుతుందండి. ఇది ఎప్పటికైనా రాత్రుల మీద వచ్చిందనుకో చాలా ఇబ్బంది అవుతుందండి. ఇక్కడ ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుందండి. గతంలో 2-3 సార్లు వచ్చిందండి. గతంలో 1990లో ఒకసారి వచ్చింది, తర్వాత 2012లో ఒకసారి వచ్చిందండి. నైట్ టైం వస్తే మాత్రం ప్రాణ నష్టం జరుగుతుందండి. ప్రస్తుతానికి ఏ ఆస్తి నష్టం కూడా జరుగుతుందండి. ఎందుకంటే దీన్ని అందరూ గమనించాలండి, పాలకులు గమనించాలండి. ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకుని రక్షణ గోడ కట్టి మా అందరికీ క్షేమదాయకంగా చేస్తారని మేము పెద్దవారిని కోరుతున్నామండి.